అలు పెరుగని అవిశ్రాంత కలం యోధుడా, ప్రజా ఉద్యమాలకు వెలుగైన సూర్యుడా. అలు పెరుగని అవిశ్రాంత కలం యోధుడా, ప్రజా ఉద్యమాలకు వెలుగైన సూర్యుడా. వేల వేల వందనాలు ప్రజాకవి కాళన్నా, ప్రేమ పూల చందనాలు కళారవి కాళన్నా. తెలంగాణ ప్రజల భాష యాస శ్వాస నీవన్నా, నిర్భీతి నిష్కలంక నిజ చరిత నీదన్నా, నిర్భీతి నిష్కలంక నిజ చరిత నీదన్నా, ఆ ఘన చరిత నీదన్నా. అలు పెరుగని అవిశ్రాంత కలం యోధుడా, ప్రజా ఉద్యమాలకు వెలుగైన సూర్యుడా. బ్రిటిషోళ్ల దుర్నీతికి పాడెగడితివి, దోపిడి దుశ్చర్యలను ఎండగడితివి, నిజాం వ్యతిరేకతనే కైత చేస్తివి, బడుగు జీవుల కోసం ఉద్యమిస్తివి. తలవంచని అరణ్యం నీవే కాళన్నా, తెలంగాణ చైతన్యకే.
కాళోజీ గారి ప్రజాకవి కాళోజీ గారి జన్మదినం సందర్భంగా ధర్మసాగర్ మండల ప్రజలకు శుభాకాంక్షలు. కాళోజీ గారి స్ఫూర్తితో మనందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అదే క్రమంలో వారి యొక్క స్ఫూర్తిని మనలో నింపుకొని అభివృద్ధి పథంలో కొనసాగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.